హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కప్పు దోశ పిండితో బెల్లం అట్టు ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ అంతా బెల్లం తురిమేసిండానండి. ఇది ఆర్గానిక్ బెల్లం తురుమండి. దీంట్లోకి హాఫ్ కప్ అంతా పచ్చి కొబ్బరిని సన్నగా తురిమేసిండానండి. రెండు చిటికెడంతా సాల్ట్ వేసిండాను. కాల్ టీ స్పూన్ అంతా ఇలైచి పౌడర్ వేసిండానండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే కాలు కప్ అన్ని నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ పిండి మరీ ఎక్కువ చిక్కగా ఉండకూడదు, మరీ ఎక్కువ పల్చగా కూడా ఉండకూడదండి. మామూలుగా ఇడ్లీలు చేసుకుంటాం కదండి, అంత పల్చగా పిండి ఉంటే చాలు. పిండిని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద dosa పెనం పెట్టిండానండి. పెనానికి నూనె లేదా నెయ్యి అప్లై చేసి పెనం బాగా కాలిన తర్వాత మనం రెడీ చేసి పెట్టినటువంటి బెల్లం dosa మిశ్రమాన్ని వేసి dosa పైన మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి ఫ్రెండ్స్. నేను సన్నగా కట్ చేసినటువంటి జీడిపప్పు, సన్నగా కట్ చేసినటువంటి బాదం పెట్టిండాను. ఇప్పుడు ఈ dosa పైనే కొద్దిగా పచ్చి కొబ్బరి తురిమినాం కదండి, ఆ కొబ్బరి తురుమును కూడా వేసి పైన నూనె లేదా నెయ్యి కొద్దిగా వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా హై టు మీడియం ఫ్లేమ్ మీద బాగా కాల్చుకొని ఇది బాగా కాలిన తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా బెల్లం అట్టు రెడీ. ఈ బెల్లం అట్లని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.